Hi everyone, a very good morning. నేను మీ ప్రమీల. నేను ఒక యోగా ప్రాక్టీషనర్ అని కూడా మీకు తెలుసు. సో ఈరోజు మీ ముందుకి నేను ఒక ఫైవ్ ఆసనాస్తో వచ్చేసాను. ఈ ఆసనాస్ ఏంటి అంటే చాలామంది సఫర్ అవుతుంటారు కదా, like P C O S, P C O D, constipation. So ఇలాంటి ప్రాబ్లమ్స్ నుంచి రిలీఫ్ కోసం మనం ఈ ఆసనాస్ ప్రాక్టీస్ చేయడం వల్ల కొంచెం రిలీఫ్ అన్నది వస్తూ ఉంటుంది అండ్ ఫర్దర్గా ఇలాంటి ప్రాబ్లమ్స్ రాకుండా హెల్ప్ అవుతుంది. సో ఈ ఫైవ్ ఆసనాస్ ఏంటి అంటే పవన ముక్తాసన, మలాసన, అర్ధమత్స్యేంద్రాసన, బలాసన and Dhanurasana. Simply five asanas daily ఒక one minute or two minutes to five minutes వరకు ప్రాక్టీస్ చేసినా చాలు, హెల్ప్ అవుతుంది, చాలా హెల్ప్ అవుతుంది. ఒక్కొక్కరికి ఒక్కొక్క ప్రాబ్లం ఉంటుంది. అంటే లైక్ బ్లోటింగ్ అన్నది ఉంటుంది కొంతమందికి, కొంతమందికి కాన్స్టిపేషన్ ఉంటుంది, కొంతమందికి ఏంటి అంటే పీసీఓఎస్, పీసీఓడి. ఈ ఆసనాస్లో ఒక ఆసన అయితే very very useful for that. ఈ ఆసనాస్ ఏంటి అంటే ఎస్పెషల్గా లోవర్ అబ్డామిన్కి సంబంధించిన ప్రాబ్లమ్స్కి హెల్ప్ అవుతుంది. ఈ ఫైవ్ ఆసనాస్లో ఒక ఆసన అయితే చాలా అంటే చాలా యూస్ఫుల్ ఆసన, చాలా మల్టిపుల్ ప్రాబ్లమ్స్కి అయితే యూస్ఫుల్ అవుతుంది. వీడియోని ఫుల్గా చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, very useful. Let's start. So first asana is Pavanamuktasana. ఈ ఆసనాన్ని మనం విండ్ రిలీవింగ్ ఆసన అని కూడా అంటాం, విండ్ రిలీవింగ్ పోజ్ అంటాం. ఈ ఆసనాలో ఏంటి అంటే ఈ ఆసన చేసినప్పుడు మన లెగ్స్ అన్నవి మన అబ్డామిన్కి టచ్ అవుతూ ఉంటాయి. సో దీనివల్ల it compresses the abdomen అనమాట. సో that ఆ గ్యాస్ ఆర్ ఎయిర్ ఏదైతే కోలాన్స్లో ట్రాప్ అయిపోయి ఉందో అది రిలీవ్ అవుతుంది and it stimulates the colon to move easily అనమాట. లోపల కోలాన్లో ఏవైతే ఉన్నాయో పార్టికల్స్ అన్నీ ఈజీగా మూవ్ అవ్వడానికి హెల్ప్ చేస్తుంది. This is the first asana, very easy. Daily ఒక స్టార్టింగ్ కాబట్టి one or two minutes and then five minutes or ten minutes అలా ప్రాక్టీస్ చేస్తూ ఉంటే ఇది చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. Let's see. And second asana is Malasana. ఈ ఆసనాన్ని మనం గార్లాండ్ పోజ్ అంటాం, లేకపోతే యోగి స్క్వాట్ అంటాం, because it mimics the natural squatting position for easier elimination and aligning these colons for the easier passage. So ఇది అనేది చాలా ఈజీ. అండ్ ఈ ఆసన అనేది వెరీ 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 స్పెషల్. ఎందుకు అంటే ఈ ఒక్క ఆసనతో చాలా వరకు కూడా ప్రాబ్లమ్స్ని మనం దూరం చేసుకోవచ్చు, ఎస్పెషలీ ఫర్ ఉమెన్. ఇది చాలా అంటే చాలా పవర్ఫుల్ ఆసన అనమాట. పీసీఓడి ప్రాబ్లం ఉన్న వాళ్ళకి, పీసీఓఎస్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి కూడా ఈ ఆసన అనేది చాలా హెల్ప్ఫుల్. డైలీ ప్రాక్టీస్ చేయడం వల్ల మంచి రిజల్ట్స్ అయితే ఉంటాయి. సో ఈ ఆసన ఎలా చేద్దామో చూసేద్దాం.
ఈ ఆసనాలు ఏంటంటే చాలామంది కాళ్ళు దగ్గర పెట్టుకొని ఇటు పెట్టుకొని ఇటు పెట్టుకొని చేస్తారు. అలా కాదు, కాళ్ళు అనేది దూరంగా ఉండాలి. అండ్ మన ఎల్బో అన్నది ఇక్కడ మన కాళ్ళకి టచ్ అవుతూ ఉండాలన్నమాట. అప్పుడు పర్ఫెక్ట్ స్క్వాట్ పోజ్ అనమాట. సో చూడండి ఎలా. The third asana is Ardha Matsyendrasana. దీన్నే మనం హాఫ్ స్పైనల్ ట్విస్టింగ్ అని కూడా అంటాము. ఇది ఏంటి అంటే జెంట్లీ అలా హాఫ్ మన టార్సో అంటే పైన అప్పర్ బాడీని ట్విస్ట్ చేయడం వల్ల మన అబ్డామినల్ ఆర్గాన్స్ ఏవైతే ఉన్నాయో అవి లైట్ జెంట్లీ మసాజ్ అవుతాయి అండ్ స్క్వీజింగ్ అన్నది అవుతుంది అనమాట లోపల ఆర్గాన్స్. సో దానివల్ల ఏమవుతుంది అంటే కొలాన్స్ అన్నవి స్టిమ్యులేట్ అవుతాయి. అండ్ మనం ట్విస్ట్ చేయడం వల్ల అవి ఆ స్క్వీజింగ్ అనేది రైట్ నుంచి లెఫ్ట్ సైడ్కి వెళ్తుంది అనమాట, which is a నార్ న్యాచురల్ ఎలిమినేషన్ పాత్ అనమాట. రైట్ నుంచి లెఫ్ట్ సైడ్కి మూవ్ అవుతుంది. సో దానివల్ల ఏమవుతుందంటే కోలాన్స్ని స్టిమ్యులేట్ చేసి ఈజీగా పాస్ అవ్వడానికి హెల్ప్ చేస్తుంది అనమాట. ఇది కూడా చాలా easy asana. Daily five to ten minutes అన్న చేయండి, లేదా one to five minutes at least అన్న చేస్తే చాలా యూస్ఫుల్గా ఉంటుంది. ఈ ఆసన ఎలా చేయాలో కూడా చూసేద్దాం. So next asana is Ardha Matsyendrasana. So ఇదే స్పైనల్ ట్విస్టింగ్ అనమాట. సో ఇది ఎలా చేయాలి అంటే ఫస్ట్ మీ లెగ్స్ని స్ట్రెచ్ చేసుకోవాలి. స్ట్రెచ్ చేసుకున్న తర్వాత ఒక లెగ్ని ఇటు సైడ్కి ట్విస్ట్ చేయాలి, ఇటు సైడ్కి చేంజ్ చేయాలన్నమాట, ఇలా ఫోల్డ్ చేయాలి. అండ్ నెక్స్ట్ ఈ లెగ్కి ఆపోజిట్ హ్యాండ్ని ఇలా తీసుకొచ్చి దీన్ని యాంకిల్ దగ్గర పట్టుకోవాలి. అండ్ నెక్స్ట్ ఈ కాల్ని ఫోల్డ్ చేయాలి. ఇలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఫ్రీగా బ్యాక్ సైడ్కి ఈ హ్యాండ్ ఏదైతే ఉందో ఆ హ్యాండ్ రిమైనింగ్ హ్యాండ్ని ఇటు సైడ్ పెట్టుకొని ఆ హ్యాండ్ సైడ్కి టర్న్ అవ్వాలి. నెక్స్ట్ ఆసన is మన ఫోర్త్ ఆసన is Balasana. Bala అంటే చైల్డ్. సో ఇది చైల్డ్ పోజ్ అని కూడా అంటామన్నమాట. సో దీంట్లో ఏంటి అంటే ఇది ఒక రిస్టోరేటివ్ పోజ్ అన్నది. ఎందుకంటే ఫ్రంట్కి లే డౌన్ అవుతాం అండ్ బ్యాక్కి వస్తాం. సో దీనివల్ల ఏమవుతుంది అంటే మన అబ్డామిన్ అనేది జెంట్లీ కంప్రెస్ అవుతుంది అనమాట. సో కంప్రెస్ అవ్వడం వల్ల లోపల మన బాడీ అన్నది రెస్ట్ అండ్ డైజెస్ట్ అనే పొజిషన్ ఒక కండిషన్కి షిఫ్ట్ అయిపోతుంది. దానివల్ల అంటే ఇది ఒక పారాసింపాథెటిక్ ఎఫెక్ట్ అనుకోండి.
అలా షిఫ్ట్ అవ్వడం వల్ల డైజెషన్ అన్నది కొంచెం ఇంకా ఫాస్ట్గా అవ్వడానికి హెల్ప్ అన్నది చేస్తుంది. It it gently compresses our lower abdomen అనమాట. సో ఇది చాలా ఈజీ ఆసన. ఇది డైలీ మనం ఒక టెన్ మినిట్స్ కూడా చేయొచ్చు, ఎందుకంటే అంత ఈజీ ఆసన, చిన్న ఆసనని. సో ఇది కూడా ఎలా చేయాలో చూసేద్దాం. అండ్ లాస్ట్ ఆసన is Dhanurasana. ధనుర అంటే బౌ అనమాట. సో ఈ ఆసనాలో ఏంటి అంటే it will completely stretches the lower abdomen and బాడీని కూడా స్ట్రెచ్ చేస్తుంది అనమాట. ఇది కాన్స్టిపేషన్కి హెల్ప్ అయ్యే వాటిలో the best ఏది అంటే మలాసన అండ్ ధనురాసన చాలా ఎఫెక్టివ్గా ఉంటుంది. వీటిలో ఈ ఫైవ్లో ఈ ఫైవ్ యూస్ఫుల్. వీటిలో the best వాటిలో ఎస్పెషల్లీ ఫర్ కాన్స్టిపేషన్ ఈ ధనురాసన అనమాట, బౌ పోజ్. ఇది మన లోవర్ అబ్డామెన్ని కానీ బాడీని కానీ స్ట్రెచ్ చేస్తుంది. క్రానిక్ కాన్స్టిపేషన్ ఎవరైతే సఫర్ అవుతారో ఇది వాళ్ళకి చాలా హెల్ప్ఫుల్. చూసేయండి, ప్రాక్టీస్ చేయండి daily. At least five to ten minutes అయినా ప్రాక్టీస్ చేయండి. ఫస్ట్లో కష్టంగా ఉంటుంది, ఈజీగా వచ్చేస్తుంది అపాన్ ప్రాక్టీస్. ఇది కూడా ఎలా చేసేయాలో చూసేయండి.